Hello అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ ఫీలింగ్స్, మీ ఫీలింగ్స్ అండ్ నెక్స్ట్ యాక్షన్స్. ఈరోజు మీ పర్సన్ అయితే చాలా మీ వైపు చాలా రొమాంటిక్ ఎనర్జీతో ఉన్నారు. మిమ్మల్ని కలవడానికి రావాలి అని ప్లాన్ చేసుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ విషయంలో రీడింగ్ చూస్తున్నప్పుడు ఇక్కడ tower card and devil card రెండు ఒకసారి వచ్చాయి. సో ఇక్కడ మీ పర్సన్కి అక్కడ ఏం జరుగుతుందంటే friends or relatives or family members me person ముందు చాలా ఆప్షన్స్ అయితే పెడుతున్నారు. అంటే మ్యారేజ్ ప్రపోజల్స్ అన్నమాట. ఫొటోస్ చూపించడం, అదే మ్యాచెస్ తీసుకొచ్చి వీళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగా సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వాళ్ళు అలా చెప్పడం వల్ల మీ పర్సన్కి అక్కడ ఆప్షన్స్ ఎక్కువ చూపించి టెంప్టేషన్స్ క్రియేట్ చేస్తున్నారు మీ పర్సన్కి అక్కడ. కానీ మీ పర్సన్ అయితే ఇంకా ఏది చూసినా కూడా ఏమీ డిసైడ్ చేసుకోలేని సిచ్యుయేషన్లో మీ పర్సన్ ఉన్నారు అక్కడ. ఇక్కడ మీరు ఇద్దరు వైపు నుండి ట్రై చేస్తున్నారు రీయూనియన్ కోసం. బట్ మీరు అడిగే క్వశ్చన్స్కి, మీరు అడిగే కమిట్మెంట్స్కి రిప్లైస్ లేవు మీ పర్సన్ నుండి. మీరు మెసేజ్ చేసినా రిప్లై ఇవ్వట్లేదు, మీరు కాల్స్ చేసినా రిప్లై ఇవ్వట్లేదు. కానీ కొంతమందికి మాత్రం కాల్స్ అయితే రావట్లేదు, కానీ మెసేజెస్కి పాజిటివ్ రిప్లైసే వస్తున్నాయి. చాలామందికి అయితే రీయూనియన్ అయింది అని మెసేజెస్ కూడా పెడుతున్నారు. అండ్ మ్యారేజ్ ప్రపోజల్స్ కూడా చాలామందికి అయితే వస్తున్నాయి. సో ఇక్కడ ఏంటంటే మీకు ఎవరికైతే రీయూనియన్ రెమెడీస్ లేట్ అవుతున్నాయి, రెమెడీస్ చేసినా వర్క్ అవ్వట్లేదు, ఇది లేట్ అవుతుంది, రీయూనియన్ లేట్ అవుతుంది, ఇంకా వాళ్ళ కాల్స్కి కానీ మెసేజెస్ కానీ రిప్లై రావట్లేదు అనుకున్న వాళ్ళు ఏమై ఉంటుందంటే వాళ్ళకి వాళ్ళ హారోస్కోప్లో కుండలీలో శుక్రుడు గురువు వీక్ ఉంటారు. వీళ్ళిద్దరూ వీక్ ఉండడం వల్ల రిలేషన్షిప్స్ నిలబడవు, ఫెయిల్ అయిపోతూ ఉంటాయి. ఏదో విషయం మీద సెపరేషన్ వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీరు కొంతమందిని, మీరు చాలామందిని చూస్తూ ఉంటారు, మ్యారేజ్ అయినా కూడా వైఫ్ ఒక స్టేట్లో, హస్బెండ్ ఒక స్టేట్లో ఉంటారు. ఎందుకుంటారు అలా? ఇలాగే దీనివల్లే శుక్రుడు అండ్ గురువు అంటే జూపిటర్ అండ్ వీనస్ వీక్ ఉండడం వల్ల వాళ్ళిద్దరి మధ్య ఇది మ్యాచ్ అవ్వదు, రిలేషన్ మ్యాచ్ అవ్వదు. మ్యారేజ్ అవుతుంది కానీ వాళ్ళకి పిల్లలు ఉండరు, ఇంకా ఇద్దరు ఒక దగ్గర కలిసి ఉండడం అనేది జరగదు.
సో ఈ శుక్రుడికి రెమెడీస్ ఏం చేసుకుంటారంటే మీరు డైలీ పెరుగు తినడానికి ట్రై చేయండి. పెరుగు అంటే చాలామందికి ఇష్టం ఉండదు, కనీసం ఒక స్పూన్ అన్నా డైలీ తినడానికి ట్రై చేయండి. ఇలా చేయడం వల్ల మీరు పెద్దగా ఏం ఖర్చు పెట్టక్కర్లేదు. ఆ ప్లానెట్స్ కోసం, గ్రహశాంతి కోసం ఈ హోమం చేయండి, ఆ హోమం చేయండి అని చాలా ఖర్చు పెట్టాల్సిన అవసరం వస్తుంది. కానీ మీకు ఇక్కడ రాదు. డైలీ ఒక స్పూన్ తినండి చాలు, మీకు చాలా మటుకు శుక్రుడు మీకు కావాల్సినంత పవర్ రిలీజ్ చేస్తాడు. మీ రిలేషన్షిప్స్ మళ్ళీ సెట్ అయిపోతాయి, కరెక్ట్ అయిపోతాయి, అందులో ఉన్న ఫాల్ట్స్ అన్నీ తగ్గిపోతాయి. అంటే ఒక స్పూన్ తిన్నా ఒకటే, లేకపోతే ఎక్కువ తిన్నా ఒకటే ఫలితం. సో ఇష్టం లేని వాళ్ళు అట్లీస్ట్ ఒక స్పూన్ తినడానికి ట్రై చేయండి. అండ్ ఇక్కడ మీ పర్సన్ విషయంలోకి వస్తే చాలామందికి ఇక్కడ గురువు వీక్ ఉన్నాడు. గురువు వీక్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, మీకు అసలు మెసేజెసే రావట్లేదు, కాల్స్ లేవు, నేనేమీ చేయలేదు, నన్ను బ్లాక్ చేసేసారు అని చాలామంది అయితే నాకు క్లయింట్స్ అందరూ జనరల్గా ఇదే టాపిక్ మీద వస్తున్నారు నా దగ్గరికి. సో వీళ్ళు ఏం చేయాలంటే గురువుని బలపరుచుకోవాలి. అంటే చాలామంది కాళ్ళకి బ్లాక్ కలర్ థ్రెడ్ కట్టుకుంటారు. అది ఎందుకు కట్టుకుంటారో కొన్ని రోజుల నుంచి తీసేయాలి, ఇంకా లైఫ్ లాంగ్ అలా కట్టుకొని ఉండిపోతారు. మళ్ళీ అది పాడైన తర్వాత మళ్ళీ కట్టేస్తూ ఉంటారు. సో అలా చేయకండి. అలా చేయడం వల్ల గురువు వీక్ అయిపోతారు. వీక్ అవ్వడం వల్ల మళ్ళీ రిలేషన్షిప్స్ ఫెయిల్ అయిపోతాయి, మ్యారేజ్ సెటిల్ అవ్వదు కొంతమందికి. ఒకవేళ లవర్స్ విషయానికి వస్తే వాళ్ళు కూడా విడిపోతారు, కొన్నాళ్ళు కలిసి ఉంటారు, కొన్నాళ్ళు విడిపోతారు, మళ్ళీ ఇంకో మ్యాచ్, మళ్ళీ వాళ్ళు విడిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఈ బ్లాక్ థ్రెడ్ అనేది కాలుకి కట్టకండి దయచేసి. మీకు లెఫ్ట్ హ్యాండ్కి కానీ మెడలో కానీ కట్టుకోండి. సో ఈ చిన్న చిన్న రెమెడీస్ వల్ల మీరు ఈ జూపిటర్ అండ్ వీనస్ని కరెక్ట్ చేసుకోవచ్చు మీ హారోస్కోప్లో. అండ్ మీ పర్సన్ విషయానికి వస్తే ఇక్కడ ప్రజెంట్ మీ మెసేజెస్ చూస్తున్నారు కానీ రిప్లై ఇవ్వట్లేదు, మిమ్మల్ని సోషల్ మీడియాలో స్పై చేస్తున్నారు. అండ్ చాలామంది విషయంలో ఇక్కడ ఏజ్ డిఫరెన్స్ ఉండడం వల్ల కొంతమంది అయితే స్టక్ అయిపోయి ఉన్నారు. ఎస్ చెప్పాలా నో చెప్పాలా అన్న విషయంలో స్టక్ అయ్యారు. అండ్ క్యాస్ట్ అండ్ రిలీజన్ విషయంలో కూడా చాలా డిఫరెన్స్ ఉన్నాయి. ఈ డిఫరెన్సెస్తో మీ పర్సన్ ఓకే చెప్పలేకపోతున్నారు మ్యారేజ్కి. ఎందుకంటే క్యాస్ట్ అండ్ రిలీజియన్ డిఫరెంట్ ఉన్నప్పుడు మీరైతే యాక్సెప్ట్ చేస్తారు ఆ రిలేషన్ని, కానీ మీ ఇద్దరికి ఏం ప్రాబ్లమ్స్ ఉండవు. ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడైతే కలుస్తారో అప్పుడు స్టార్ట్ అవుతాయి ప్రాబ్లమ్స్. వాళ్ళు యాక్సెప్ట్ చేయరు, ఎప్పటికీ యాక్సెప్ట్ చేయరు చాలామంది ఫ్యామిలీస్లో. కొంతమంది ఒప్పుకుంటారు, కొంతమంది ఒప్పుకోరు. సో ఒప్పుకోని వాళ్ళ విషయంలో ఏమవుతుందంటే ఇంకా ప్రతి విషయంలో ఏదో ఒక తేడా వస్తూనే ఉంటుంది. ఇది ఇలా ఎందుకు జరిగింది, ఇది ఎలా ఎందుకు జరిగింది అని అడుగుతూనే ఉంటారు లైఫ్ లాంగ్. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయేమో అని మీ పర్సన్ ఆలోచిస్తూ ఈ రీయూనియన్ అనేది పోస్ట్పోన్ చేస్తున్నారు. మీ కమిట్మెంట్స్కి ఓకే చెప్పలేకపోతున్నారు. అంటే పేరెంట్స్కి వాల్యూ ఇస్తున్నారనమాట ఇక్కడ. ఎందుకంటే కనీ పెంచిన వాళ్ళని అలా డిసప్పాయింట్ చేసి మీరు కొత్తగా పరిచయం అయిన వాళ్ళతో వచ్చేయడం మీ పర్సన్కి ఇష్టం లేదు. ఇక్కడ జనరల్గా మీ పర్సన్ ఏజ్ 25 years to 35 years ఎక్కువ ఉంది ఏజ్. సో ఈ ఏజ్ ఎలా ఉంటుందంటే గమ్ముని మిమ్మల్ని తీసుకుని బయటకు వచ్చేసి ఇంకెక్కడైనా సపరేట్గా ఫ్యామిలీ అంటే ఎక్కడైనా మ్యారేజ్ చేసుకుని కోర్ట్ మ్యారేజ్ చేసుకుని ఉందాము బయట సపరేట్గా అన్నంత ధైర్యం కూడా ఉండదు ఈ ఏజ్లో చాలామందికి. సో అలాగా వాళ్ళు ఒప్పుకునే వరకు కూడా వెయిట్ చేస్తూ ఉంటారు చాలామంది. అలాంటి వాళ్ళలో మీ పర్సన్స్ ఎక్కువ ఉన్నారు ఇక్కడ. మీ ఫ్యామిలీ అంటే మీ పర్సన్ ఫ్యామిలీ కొంచెం కఠోరంగా బిహేవ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. బట్ ఫ్యామిలీ ఎప్పుడైనా కూడా పిల్లలు అన్నదానికి ఒప్పుకుంటారు. మీ విషయంలో కూడా అలానే జరుగుతుంది. సో ఇన్ ఫ్యూచర్ వాళ్ళు కూడా మీకు ఫేవరబుల్గా మారిపోతారు. మీ పర్సన్కి ఇక్కడ బాగా రొమాంటిక్ ఫీలింగ్స్ అయితే వస్తున్నాయి ఈరోజు. అండ్ మీకోసం ఏదో గిఫ్ట్ కొని మీకు ఇద్దామని అయితే రెడీ చేశారు. మేబీ అది ఒక ఫెయిరీ బొమ్మ టైప్లో ఉంది. అది ఒక వైట్ గిఫ్ట్ ఆర్టికల్. అంటే ఫ్యామిలీ ఒప్పుకుంటే మీరు ఇంకా హ్యాపీగా ఉండొచ్చు కదా అని మీ పర్సన్ అనుకుంటున్నారు ఇక్కడ. మీ పర్సన్కి ఇక ఏదో దురుద్దేశంతో పోస్ట్పోన్ చేయట్లేదు ఈ రీయూనియన్ని, మంచి ఉద్దేశంతో పోస్ట్పోన్ చేస్తున్నారు. మీరు నెగిటివ్గా థింక్ చేసి సిచ్యువేషన్ని నెగిటివ్గా మార్చేసి మీ నెగిటివ్ వైబ్రేషన్స్ మీ పర్సన్కి పంపించకండి. ఎందుకంటే అతని వరకు మీ పర్సన్ వరకు ఇవి రీచ్ అవుతాయి. మీరు ఏదైతే అనుకుంటున్నారో అవే రీచ్ అవుతాయి వైబ్రేషన్స్. సో అవి పాజిటివ్గా ఉండేటట్టు చూసుకోండి. ఫ్యామిలీని ఎదిరించి మ్యారేజ్ చేసుకున్న హ్యాపీనెస్ అనేది ఉండదు అని మీ పర్సన్ ఒపీనియన్. అండ్ ఇక్కడ మీ లక్కీ నెంబర్స్ వచ్చేసి 2 and 7. Me marriage dates, birthday dates, first time కలిసిన డేట్స్ అవన్నీ. ఇక్కడ మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఫస్ట్ టైం వింటర్ సీజన్లో కలిసినట్టయితే తెలుస్తుంది.
సపరేట్గా వెళ్ళిపోదామా ఫ్యామిలీ నుండి, లేకపోతే మీతోనే అందరినీ ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలా అన్నది పెద్ద డౌట్ అయిపోయింది మీ పర్సన్కి. ఈ రోజంతా అయితే ఇదే టాపిక్ ఆలోచిస్తున్నారు మీ పర్సన్. రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ ఎవరైతే వస్తున్నాయో ఎక్కువ వాళ్ళు ఈ నేను చెప్పిన ఈ రెమెడీస్ చేయండి. ఈ రోజు నుంచి అన్నా ఆ రెమెడీస్ చేయండి దయచేసి. జూపిటర్ అండ్ వీనస్ని స్ట్రాంగ్ చేసుకోండి మీ హారోస్కోప్లో. అండ్ మీ పర్సన్ అయితే ఇక్కడ నేను తీసినప్పుడు, కార్డ్స్ తీసినప్పుడు మీ సైడ్ నుంచి అయితే అన్నీ రొమాంటిక్ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి మీ వైపు నుంచి కూడా. అంటే మీరు మంచి వైబ్రేషన్సే పంపిస్తున్నారు మీ పర్సన్కి, కానీ ఉన్నట్టుండి నెగిటివ్ థింకింగ్లోకి వెళ్ళిపోతున్నారు మీరు. ఎందుకంటే ఈ రీయూనియన్ లేట్ అవ్వటం వల్ల నన్ను చీట్ చేశారేమో, నేనే పిచ్చిదానిలాగా పిచ్చివాడిలాగా వెయిట్ చేస్తున్నానేమో, నా లైఫ్ అంతా వేస్ట్ అయిపోతుంది వీళ్ళ వల్ల అని ఉన్నట్టుండి నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళిపోతున్నారు. వేరే ఆప్షన్స్ చూసుకుందాం, నేను ఎందుకు ఎదురు చూస్తూ టైం అంతా వేస్ట్ చేసుకోవాలి అన్న ఫీలింగ్లోకి వెళ్ళిపోతున్నారు. చాలామంది ఇది చేస్తున్నారు. మీ వ్యూవర్స్ ఎవరున్నారో ఈ వ్యూవర్స్ చేస్తున్న పని ఇది. కానీ అక్కడ మీ పర్సన్ మాత్రం చాలా స్టేబుల్గా ఉన్నారు. చేసుకుంటే మిమ్మల్నే చేసుకోవాలి అన్న ఫీలింగ్లో మీ పర్సన్ ఉన్నారు. కానీ త్వరలో మీ మెసేజెస్కి, కాల్స్కి రిప్లైస్ వస్తాయి. అండ్ త్వరలోనే రీయూనియన్ జరగబోతుంది. మిమ్మల్ని కలవడానికి మీ పర్సన్ వస్తారు కూడా, అలా తెలుస్తుంది ఇక్కడ. ఇప్పుడు వరకు అయితే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీరు ఎంత ప్రేమ చూపించినా అది యాక్సెప్ట్ చేయకపోవడం, ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఉంది. కానీ ఇప్పుడు అలా కాదు. ఒక సడన్గా మీ పర్సన్ నుంచి ఒక రొమాంటిక్ మెసేజ్ ఏదో పంపిస్తారు, అసలు మీరు షాక్ అయిపోతారనమాట అది చూసి.
సో ఈ రీడింగ్ ఎవరికైనా రెజొనేట్ అయితే I'm so happy. ఎవరికైతే రెజొనేట్ అవ్వలేదో వాళ్ళ కోసం అయితే కాదు ఈ రీడింగ్. అండ్ 30 to 40% మీకు రెజొనేట్ అయినా ఇది మీ రీడింగ్ కిందే తీసుకోవాలి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలన్నా, Reunion Remedies కావాలన్నా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. GEM STONES, రుద్రాక్ష ఏం కావాలన్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. అండ్ రుద్రాక్షలు ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి కొంచెం డెలివరీ చేయడానికి టైం పడుతుంది. ఎందుకంటే దాన్ని క్లెన్స్ చేయాలి రుద్రాక్షల్ని, మీ పేరు మీద దాన్ని ప్రాణప్రతిష్ఠ చేయడం, మీ పేరు మీద పూజ చేయడం, ఇవంతా ప్రాసెస్ ఒక 6 days పడుతుంది మాకు. 6th day మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది. సో మీ దగ్గరికి వచ్చేసరికి 2 days 3 డేస్లో మీకు అందుతుంది. సో టోటల్ 8 to 9 days పడుతుంది. దయచేసి నాకు కాల్స్ చేసి మాది రాలేదు మాది రాలేదు అని కంగారు పడకండి, మా ఆర్డర్ రాలేదు అని. సో ఎవరికైతే క్రిస్టల్స్ బుక్ చేసుకున్నారో వాళ్ళకి కూడా వాళ్ళవన్నీ కూడా 3-4 డేస్లో మీకు అందుతాయి, దానికి ఇంత డిలే అవ్వదు. సో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఇంకెవరికైనా హెల్ప్ అవ్వచ్చు. సో వీడియో చూసే ముందు మీరు ఏ వీడియో పెట్టినా నేను వీడియో చూసే ముందు మీరు ఏ పర్సన్ కోసం అయితే ఈ వీడియో చూడాలని అనుకుంటున్నారో ఆ పర్సన్ని పేరుని 3 నుంచి 7 సార్లు మనసులో ఆ పేరుని తలుచుకొని ఒక స్మైలింగ్ ఫేస్, మీ పర్సన్దే స్మైలింగ్ ఫేస్ తలుచుకొని అప్పుడు ఈ వీడియోని చూడడం స్టార్ట్ చేయండి. అప్పుడు మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్ ఇక్కడ మాకు కనెక్ట్ అవుతాయి. Thanks for watching.